నా తెలుగు తమ్ముడు ఇంత మంది కథలు వస్తుంట నా మనసు మిమ్మల్ని కలుసుకోవాలని మిమ్మల్ని ఆశీర్వదించాలని స్వర్గం నుండి స్వయంగా దిగి వచ్చే ప్రధాన ఫ్రెండ్స్ టీడీపీకి సంబంధించిన ఏ కార్యక్రమం అయినా సరే పెద్ద ఎన్టీఆర్ రూపంలో ఈ రాము అనే వ్యక్తి ఎలా కనపడుతూ ఉంటారు దీని ఎంత ఫేమస్ అనమాట టీడీపీకి సంబంధించిన ఏ ప్రోగ్రామ్ అయినా మహానాడు కావచ్చు మరో కావచ్చు ఆయన కంపల్సరీ ఉండాలి ఆయన ఎవరు ఆయన ఎందుకు ఎలా అనేది ఆయన మాత్రం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఏమి ఇంత పోయి తెలుగు తమ్ముడు ఇంత మంది కథలు రాముగారు నమస్కారం నమస్కారం అండి సార్ మీ ఎవరు సార్ మీది మాది అనంతపురం జిల్లా తాడపత్రి నేను రెండు వేల నాలుగు ఎన్టీఆర్ వేసే వేసాడీ ఫ్యానా లేక టీడీపీ వ్యక్తి అని మీరు ఏ విధంగా మారా టీడీపీ కార్యకర్త నేను ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఆరు లా నా స్వర్గీ ఎన్టీఆర్ అయిపోయాడు రెండు వేల నాలుగు నుండి నేనే నిర్ణయించుకున్నాను ఎన్టీఆర్ వేసేదాన్ని వెళ్తే ప్రజలు ఆయన పెట్టిన సంక్షేమ పథకాలు అవన్నీ నేను ఆయన హావభాల్లో చెప్పుకుంటా ప్రచారాలు వెళ్తే బాగుంటుందని ఉద్దేశం దేశం చెప్తే అది చాలా ప్రజల నుండి చాలా స్పందన వచ్చింది నాకు అప్పటి నుండి ఇప్పటివరకు నేను ఎన్టీఆర్ వేసేదాన్నింటి పని చేస్తున్నాను అండి ఓకే ఈ చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని కలుస్తుంటారా అదే నేను పక్క ప్రతి ఒక్క కార్యక్రమం చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ బాబు కానీ బాలకృష్ణ కానీ అలాగే స్వర్గీయ హరికృష్ణ గారు వాళ్ళందరం కలిసి నందమూరి బాలకృష్ణ కానీ హరికృష్ణ కానీ నాడేనే పిలుస్తారు వాళ్ళు లోకేష్ బాబు వాళ్ళంతా తాతనే అంటాడు అలాగే మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే ఎన్టీఆర్ తమ్ముడు అంటాడు ఆయన చాలా కార్యక్రమం జరిగిన ఆయనతో పాటు పన్నెండు నాకు సన్మానాలు జరిగినవి ఏంటి అయితే చంద్రబాబు నాయుడు పాటు అలాగే రెండు వేల పదిహేడులో నాకు ఏపీ టూరిజం డైరెక్ట్ ఇచ్చాడు గుర్తించి నేను చేసిన సేవకు చాలా గొప్పగా నాకు పార్టీని నాకు చాలా గొప్ప పేరు అండి ఎలా చూస్తా సార్ అంటే అభిమానులు కానీ ఎన్టీఆర్ సంబంధించిన అది ఇంకా చెప్పలేను అండి ఎందుకంటే ఆ ఎన్టీఆర్ నగ యుగ పురుషుడు ఆయన పేదల నాయకుడు కానీ ఎంతో మంది ప్రజల కార్యకర్తలు కానీ ఎవరే కానీ అన్నగారిని చూసినట్లు ఉంటుందని చెప్పేసి వాళ్ళంతా నా దగ్గర వచ్చి ఫోటోలు దిగడము అభినందించడం కానీ చూస్తుంటే నేను సానా ధన్యుడు అండి ఆయన గెటప్తో వచ్చిందానికి అనంతపురంలోనే ఉంటారు హైదరాబాద్ లో హైదరాబాద్ లో ఉంటారు హైదరాబాద్ లో హైదరాబాద్ మామూలు లో ఏమైనా వేరే వ్యాపకం ఉంటుందా సార్ మీకు నాకు వేరే ఉంది నా బిజినెస్ పరంగా చేస్తా ఉంటాను నేను దీనికి ఏమైనా ఫీజు లాంటిది ఉంటుందా సార్ ఇలాగ వచ్చినప్పుడు ఫీజు లాంటిది ఏమన్న తీసుకోండి చెప్పారు నాకు ఏదన్నా ఉంటే ఇస్తా ఉన్నారు అయ్యే ఉండదు మీ ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉండదు సార్ నా ఫ్యామిలీ చాలా బాగుంటది ఎందుకంటే ఈ వేసదాన్ని వేసేదానికి వాళ్ళే అంత ఫుల్ ఈ కాసెన్స్ ఇవన్నీ బాగా సెట్ చేసి పంపించడం వాళ్ళే వాళ్ళ సపోర్ట్ లేకపోతే నేను ఈ కార్యక్రమం వచ్చి జయప్రదం చేయలేను ఎందుకంటే చాలా గొప్ప నా భార్య గారు నా పిల్లలు అందరూ బాగా మంచి ఎవరు సార్ కుటుంబీకులు ఎవరెవరు ఉన్నారు మీ కుటుంబ సభ్యులు మా కుటుంబంలో ఒక మాకు ఒక అమ్మాయి అండి సుజాత అల్లుడు ఉన్నాడు రవి వాళ్ళు బ్యాంక్ ఎంప్లాయీస్ అల్లుడు అమ్మాయి సాఫ్ట్వేర్ నేను ఈ పార్టీ కార్యక్రమం ప్రతి కార్యక్రమంలో నేను వస్తాను సో ఆర్థికంగా మీరు సెటిల్ సెటిల్ నేను ప్రాబ్లం లేదు కోరుకుంటారా పార్టీ నుంచి పదవైదు అన్నా పదవి నాకు ఈసారి ఒక చైర్మన్ కావాలని కోరలా అనుకున్నాను సార్ బయట తీయడం జరిగింది మళ్ళీ వాళ్ళు ఏం నిర్ణయిస్తారు అదే ఉంటుంది అండి ఏ చైర్మన్ సార్ వాళ్ళు ఏదిస్తే స్వీకరిస్తాను రెండు రెండు వేల పదవైదు వస్తాది అనుకోండి మీకు అప్పుడు కూడా ఇంతేనా ఇదే గేటప్ప ఇదే కేటా పది వస్తే వేరే ఉంటుంది గెటప్ ని కంటిన్యూస్ ఉన్నాను పది వస్తే అది వేరే ఉంటుంది ఇప్పుడు ఏపీ టూరిజం డైరెక్టర్ ఉన్నాను ఆ డైరెక్టర్ దానికి ఏం న్యాయం చేయాలో చేసినాను చైర్మన్ వస్తే దానికి ఏది కావాలో అది నేను దానికి నందమూరి కుటుంబం బాగా ఉంటుంది బాగా ఉంటుంది అందరూ అభిమానం సరే ఎందుకంటే సత జయంతి హండ్రెడ్ డేస్ జరిగినప్పుడు నేను వాళ్ళ కుటుంబంతోనే నేను పోయినాను కుటుంబంతోనే ఉన్నాను విజయవాడ జరిగింది కడపలో జరిగింది అలాగే విదేశాల దేశాలు జరిగింది కానీ నేను నిలలేకపోతాను టీడీ జనార్దన్ రావు గారు దానికి చైర్మన్ గా ఉండి తాను ఆయన చరిత్రని తిరిగి తీసి బాగా గొప్పగా చేస్తున్న ప్రోగ్రామ్ ఆ అంటే అనంతపురం అంటున్నారు కదా మీరు అంటే హిందూపూర్ అని హిందూపూర్ లో నిలబడినప్పుడు నేను వెళ్ళాను సింగ్ విషయం బాలకృష్ణ గారు బాలకృష్ణ గారు ఆయన నాకు చాలా సంబంధం ఉంది బాలకృష్ణ ఏమంటారు ఆయన ఎలా జరుగుతుంది జరుగుతుంది సార్ ఈ సారి ఎందుకంటే ఇది రాయలసీమలో తిరుపతిలో జరిగింది గతంలో మహానాడు ఈసారి కడపలా పెట్టారంటే నేను ఏంటంటే వైఎస్ఆర్ జిల్లా ఎలాగుంటది ఎట్లా ఉంది అనుకున్నాను దాని ఇన్ని అన్ని మానాడికి గొప్ప మానాడు అయిపోయింది చాలా గొప్ప మాన ఎందుకంటే నేను నిన్న కానీ ఇయలే కానీ నేను ఎంత తొందరగా వచ్చి డయస్ వర్దామంటే డయస్ రావాలంటే నాకు మూడు నాలుగు కిలోమీటర్ దూరంలో నన్ను ట్రాఫిక్ జామ్ అయిపోయిన కళ్ళ కళ్ళు ఎక్కడ వరకు కళ్ళు ఎక్కడ అందులో అక్కడ వరకు చూస్తే కార్లు జనలు కార్లు జనాలు ఏం వెహికల్స్ ఉన్నామండి పెట్టారు ఇక్కడ ఒక్కసారి చింతపోయిమ్మా నా తెలుగు తమ్ముడు మంది కథలు వస్తుంటే నా మనసు హుంగి మిమ్మల్ని కలుచుకోలేని మిమ్మల్ని ఆశీర్వదించాలని స్వర్గం నుండి స్వయంగా దిగి వచ్చే యూ థ్యాంక్ యూ